Hi A P. ఒక నిర్మాణం జరగాలంటే ఎలా అయితే నాలుగు స్ట్రాంగ్ పిల్లర్స్ ఉండాలో, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, టీడీపీ నాయకులు వీళ్ళందరూ స్ట్రాంగ్ పిల్లర్స్లా ఉండాలి. నాలుగు వైపుల నుండి ఆంధ్ర పునర్నిర్మాణం జరగాలి. అప్పుడే వెనకబడిపోయిన ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ తొందరగా ప్రాణం పోసుకుంటుంది. ఉలి దెబ్బ తగలకుండా శిల శిల్పం కాలేదు అంటారు. యువగళం పాదయాత్ర శిలను శిల్పంలా మార్చింది. ఎంతలా అంటే యువగళం ముందు ఉన్న లోకేష్, యువగళం తర్వాత ఉన్న లోకేష్ అన్నట్టు ప్రజల మనసులో నిలిచిపోయారు నారా లోకేష్ గారు. తగిలిన ఎదురు దెబ్బలు, వ్యంగ్యమైన మాటలు, ఎదుర్కొన్న సమస్యలు నారా లోకేష్ గారిని ఒక దృఢమైన, బలమైన, మంచి నాయకుడిగా మార్చాయి. రెండు రోజుల ముందు ఎక్కడో చదివాను, ఒక కొడుకు తండ్రిని పడగొట్టాడు, ఒక కొడుకు తండ్రిని నిలబెట్టాడు అని. ఇది వాస్తవం. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఒక కొడుకు తన మాటలతో, చేతలతో అతను పడిపోయాడు, తన తండ్రిని పడిపోయేకి కారణమయ్యాడు, చేతిలో ఉన్న రాజ్యం చేయి జారిపోవడానికి కారణమయ్యాడు. అదేవిధంగా ఇంకొక కొడుకు ప్రజల్లోకి వెళ్ళాడు, ప్రజల కష్టాలను తెలుసుకున్నాడు, ప్రజల మనసును గెలుచుకున్నాడు, అతను నిలబడ్డాడు, తన తండ్రిని నిలబెట్టాడు, చేయిజారిన రాజ్యాన్ని తిరిగి పొందాడు. నేను ఎవరి గురించి చెప్తున్నాను, ఇది ఏ రాజ్యాల కథ, ఏ కొడుకులు, తండ్రులు ఎవరు అని అందరికీ బాగా అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. Errajanda Media, thank you.